హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ టాపిక్, అక్క నా దగ్గర ఒక 30,000 రూపాయల డబ్బులు ఉంది, నేను దీన్ని వడ్డీకి ఇస్తే మేలా, లేదా ఫిక్స్డ్ డిపాజిట్లో వేయడం మేలా, లేదా ఇంకేదైనా సెక్యూరిటీ ఉండేటువంటి డిపాజిట్లో వేయడం మేలా, లేదా బంగారం కొంటే బెస్టా అని అయితే ఒక సిస్టర్ అయితే అడిగారు. మనకి 3 రకాల ఆప్షన్స్ తీసుకోవాలి ఇక్కడ. నెంబర్ 1, ఆ డబ్బుతో వచ్చేటువంటి వడ్డీ మనకు అవసరం లేదు, ఇప్పుడప్పుడే లాంగ్ డ్యూరేషన్లో కావాలా, అది రెండింతలు మూడింతలై మనకు కావాలా అనుకుంటే మీరు కళ్ళు మూసుకొని ఫిక్స్డ్ డిపాజిట్ కానీ లేదా కిసాన్ వికాస్ పత్ర డబుల్ అమౌంట్ వస్తుంది పోస్ట్ ఆఫీస్లో, దాంట్లో వేసేసారంటే 115 మంత్స్ 115 నెలలకి మనం ఎంత డబ్బులు వేస్తే అంత డబుల్ అవుతుంది. అది వద్దు, అంత అన్ని నెలలు నేను ఉంచలేను అనుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్లు 5 ఇయర్స్ ఉంటుంది. అరౌండ్ ఒక 6.7% నుంచి 7.2% వరకు ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. అందులో ఫిక్స్డ్ పెట్టేసి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు. లేదు నాకు చాలా త్వరగా ఎక్కువ డబ్బులు రావాలా, నా సరౌండింగ్స్లో నేను వడ్డీలకు మార్చుకునే క్యాపబిలిటీ నాకుంది అంటే అరౌండ్ 24 to 36% ఇంట్రెస్ట్లు కూడా బయట వస్తాయి. At the same time risk కూడా ఉంటుంది. నేను రిస్క్ ఫేస్ చేయగలను, ఈ అమౌంట్తో నాకు అతి తొందరలో డబుల్ అమౌంట్ కావాలా అని మీరు ఆ క్యాపబుల్ కలిగి ఉండారు అంటే వడ్డీలకు మార్చుకోవడం అంటే మంచిగా రిటర్న్స్ వస్తుంది. అట్ the same time మంచిగా రిస్క్ కూడా ఉంటుంది. నేనైతే దాన్ని ఎంకరేజ్ చేయను. అలా అంటే పాజిటివ్గానే తీసుకెళ్ళి తీసుకునేటప్పుడు మనల్ని దేవుళ్ళలాగా చూసి return ఇచ్చేటప్పుడు దెయ్యాలా క్రియేట్ చేస్తారు. సో జనాల యొక్క మైండ్ సెట్ అనమాట. That after corona before corona అన్నట్టు మారిపోయింది పరిస్థితి. మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని సేఫ్ అండ్ సెక్యూర్గా డబుల్ అమౌంట్ అయ్యేట్టు వేసుకోవాలా, లేదా నెల నెల వడ్డీ వచ్చేట్టు కావాలా అంటే పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి ఎంఐఎస్ స్కీమ్ లాంటి మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్స్ ఉన్నాయి. అందులో పెట్టుబడి పెట్టడం the best option అనమాట. ఎవరి దగ్గర తీసుకెళ్ళి ఇచ్చి వాళ్ళ దగ్గర బాండ్లు పత్రాలు అన్నీ ఉన్నా కూడా మనకి return వచ్చేదానికి వాళ్ళు ఒకవేళ అడ్డం తిరిగారంటే కోర్టుల చుట్టూ తిరగాల, కోర్టు మెట్లు ఎక్కాలా, వాళ్ళని సతాయించాలా, చాలా చాలా హెడేక్స్ ఉన్నాయి. నా ఫ్రెండ్ వాళ్ళు ఇలానే సఫర్ అవుతున్నారనమాట. సో బుద్ధి వచ్చిన తర్వాత వడ్డీలకి ఇవ్వాలా అనే ఆలోచన చాలా వరకు ఇప్పుడు ఎవరు ఇది చేయట్లేదు. అట్ the same time మనకి సెక్యూర్ అండ్ సేఫ్ ఈ డబ్బుతో అవసరం లేదు, మనకి కొంచెం ఎక్కువ రాకపోయినా పర్లేదు అనుకునే వాళ్ళు సేఫ్ అండ్ సెక్యూర్గా ఆర్డీ వేసేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకోవచ్చు. అట్లా కాదు, నాకు మంచి మార్జిన్ ఇన్ఫ్లేషన్ తట్టుకునేట్టు సేవింగ్స్ కావాలంటే గోల్డ్, అది కూడా డిజిటల్ గోల్డ్ కానీ గోల్డ్ ఈటీఎఫ్స్ కానీ, ఇప్పుడైతే సావరిన్ గోల్డ్ బాండ్స్ ఆపున్నారు కానీ ఈవెన్ సావరిన్ గోల్డ్ బాండ్స్ లాంటివి కానీ ఇలాంటి వాటిలో పెట్టుబడి పెడితే బంగారం ధర ఎంత పెరిగితే అంత వాల్యూతో ఈ యొక్క గోల్డ్ డిజిటల్ గోల్డ్ అయితే వాల్యూ పెరుగుద్ది. అట్లా కాదు, నేను వేసుకోవాలా అట్ the same time దాంతోపాటు వాల్యూ పెరగాలంటే బంగారు ఆభరణాలు ప్యూరిటీ ఉండేటువంటి 916లో ఆభరణాలు చేయించుకోండి. అలా కూడా కాదు, నాకు మంచిగా మార్జిన్ కావాలంటే మీకు ఉండేటువంటి అమౌంట్తో 24 క్యారెట్స్తో ప్యూర్ 999 ఎంత గోల్డ్ వస్తుందో అంత గోల్డ్ని తీసుకెళ్ళి సేఫ్ అండ్ సెక్యూర్గా దాచిపెట్టుకోండి. బంగారం ధరలు భారీగా పెరుగుతూ ఉన్నాయి, కానీ ఇట్లే పెరుగుతాయని అయితే చెప్పలేము. కానీ పెరిగితే మాత్రము మన డబ్బుకి రెండింతలు మూడింతలు అయ్యేదానికి ఆస్కారం 100% కాదు 1000% కూడా ఉందన్నమాట. సో మీకు ఏది అంటే మీకున్నటువంటి అమౌంట్ని ఇప్పుడే అవసరమా, లాంగ్ డ్యూరేషన్లో కావాలా, మంచిగా పెరగాల, మీ సరౌండింగ్స్లో మీకు వడ్డీకి మార్చుకునే క్యాపబిలిటీ ఉందా లేదా, ఇన్ కేస్ ఉంటే మీరు అలా ట్రై చేయండి. లేదంటే మాత్రం సేఫ్ అండ్ సెక్యూర్గా సేవింగ్స్లో మీరు పెట్టేసుకోండి. అలా కాదు నాకు బంగారం కావాలంటే ఆభరణాలైనా తీసేసుకోవచ్చు, లేదు బంగారు రూపంలోనే నేను సేవ్ చేసుకుంటాను అంటే కాయిన్స్ కానీ బిస్కెట్ కానీ కడ్డీ కానీ ఇలాంటి చిన్న చిన్న బంగారు బిస్కెట్ ముక్కలు కూడా ఇస్తారు. అలాంటివి తీసుకెళ్ళి జాగ్రత్తగా దాచిపెట్టుకుంటే బంగారం ధర బాగా పెరుగుతుంది. ఎనీ టైం లిక్విడిటీ కూడా ఎప్పుడు అవసరమైనా కూడా దాన్ని అమ్ముకొని క్యాష్గా మార్చుకొని మన అవసరాన్ని గడుపుకోవచ్చు. సో మీకుండేటువంటి సిచ్యువేషన్ అంటే మీ పరిస్థితులు ఎలా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాయి, మీకు ఏది వెసులుబాటుగా అనిపిస్తుంది అంటే దాన్నైతే మీరైతే ఫాలో అయిపోండి సిస్టర్. ఇట్లా కాదు ఈ వచ్చేటువంటి డబ్బుల్ని నేను రొటేట్ చేయగలను అంటే మాత్రం కొంచెం రిస్క్ అయినా మంచి రిటర్న్స్ వస్తాయి, అలా కూడా ఆలోచించవచ్చు. నేను ఇచ్చినటువంటి సజెషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే. అన్నట్టు మన ఛానల్లో మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయండి, ఒక లుక్ అయితే వేసిండి. నచ్చితే మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా.